ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరః సిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. శ్రీ భూనీలా సమేత గోదారంగనాథ స్వామినే నమః. రెండవ నాటి రాత్రి తాను పొందినటువంటి అనుభూతులను తెల్లవారుజామున తలుచుకుంటూ చెలులను నిద్రలేపడానికి బయలుదేరుతూ ఉన్నటువంటి గోదాదేవి మనోభావాలని ఇలా తెలియచెప్తూ ఉన్నారు. నిదుర మేల్కొనియున్న కన్నులను కన్నీరొల్కి ఆనంద సంపద బిందుల్వలే విప్రయోగ ఘన శంపాభంబులై చూట్కులింపొదవెన్ దేహము తేలికై వెలిగే కర్పూరంపు ఖండంబుగా మదియున్ భక్తి సుగంధ బంధురము సమ్మానించె గోపాలు నిన్. రాత్రంతా కూడా నిద్ర లేకుండా గోదాదేవి సమయాన్నంతా గడుపుతూ ఉంటే ఆవిడ కళ్ళల్లో ఉబికినటువంటి కన్నీళ్లన్నీ నెమ్మదిగా బిందువులుగా నిలబడ్డాయట. విరహమనే మేఘంలోంచి పుట్టిన మెరుపుల్లాగా కన్నులు తళతళతళ్ళాడే. శరీరమేమో కర్పూరపు ముద్దలాగా తేలికైపోయింది. కర్పూరంగా అయిపోవడంలో ఉన్నటువంటి విశేషం ఏమిటంటే కర్పూరానికి ఉన్నటువంటి సుగంధం కూడా అన్ని వైపులా వ్యాపించి ఆ సుగంధం కృష్ణుడిని చుట్టుముట్టి ఆనందం కలిగించింది. కర్పూరం అని ఎందుకు చెప్పారు? తేలికతనంతో పాటు స్వచ్ఛత, పరిమళం కలిగి ఉండడమే కాదు, పూర్తిగా తనని తాను సమర్పించేసుకుని ఏమీ మిగలకుండా ఉంటుంది. ఉత్పతనం చెందగలిగినటువంటి వస్తువులలో కర్పూరం ప్రధానమైంది. అంటే కర్పూరాన్ని ఒక్కసారి వెలిగించిన తరువాత అది తేజస్సుగా మారి అంతరిక్షంలో కలిసిపోతుందే తప్ప ఎక్కడా కూడా కొద్దిగా కూడా మిగలదు. అంటే ఘన రూపం నుండి నేరుగా వాయు రూపంలోనూ తేజో రూపంలోనూ మారిపోగలిగినటువంటిది కర్పూరం. ఆ కర్పూరం ఆ లక్షణం ఉండడంతో పాటుగా తనని తాను సర్వ సమర్పణ చేసుకోవడానికి సంకేతం, దానికి ఒక పరిమళం కూడా ఉంటుంది స్వచ్ఛతతో పాటు. తన శరీరం ఆ విధంగా కర్పూర ఖండంలాగా మారిపోయి ఆ పరిమళం ఆయన్ని, రంగనాథుణ్ణి చుట్టుముట్టింది. ఇక్కడ ఉన్నటువంటి ఆయన విల్లిపుత్తూరులో ఉన్నటువంటి వటపత్రశాయి. విష్ణు చిత్తుని పుత్రిక విమల చరిత కోవెలను వేణుగోపాలు సేవలందు చొక్కి ఎలతోట తావుల సురిగినక్కి ఇంటికే తెంచిరే ఎల్లనిట్లు తలచే.
ఆ విష్ణు చిత్తుడు కుమార్తె చాలా చక్కని ప్రవర్తన కలిగినటువంటి ఆవిడ ఆ వేణుగోపాలుడి యొక్క కోవెలలో అంతా ఇక్కడ అక్కడ దాక్కుని దాక్కుని తిరిగిందట. ఎందుకంటే ఎక్కడ కనపడితే ఎవరికి ఇంకా ఇక్కడ ఎందుకున్నావు, ఇంటికి ఎందుకు వెళ్ళలేదు, ఇటువంటి మాటలు ఎవ్వరూ అనకుండా ఉండడానికి ఏకాంతంగా ఉండడం కోసం ఆ మూల ఈ మూల ఉండి ఇంకా తప్పని పరిస్థితి అయి ఇంటికి వెళ్ళి రాత్రంతా ఈ విధంగా ఆలోచన చేస్తోంది. గుడిలో కృష్ణుని దేహ నీలిమలు నిగ్గుల్దేరి చైతన్యముల్జడిగా భక్తుల తాపహారకములై సగాడగాజొచ్చే మల్లడిగొని చింతతో పుల విలాస ఫలాసవ గూఢ వాసనల్ బడలిక తీర నంద శిశువక్షము సోకే కన్యవాయువుల్. ఆవిడికంతా కూడా రాత్రంతా ఏమని ఆలోచన చేసిందంటే, గుళ్ళో ఉన్నటువంటి ఆ కృష్ణుడి యొక్క శరీరానికి ఉన్న నల్లదనాలే రాను రాను నిగనిగనిగా మెరిసిపోతూ చైతన్యమైపోయి భక్తులకి తాపాలని పోగొట్టడానికి అన్ని వైపులకి వ్యాపించాయా అన్నట్టుగా ఉంది. అంతేకాదండి, ఆ చైతన్యం జడివానగా వచ్చి చుట్టుపక్కల అన్నిటినీ వ్యాపింపజేస్తూ ఉంటే ఈ లోపల ఏం జరుగుతోంది, చింతతోపుల్లోనూ ఆ తరువాత ఉసిరిగ తోటల్లోనూ వస్తున్నటువంటి మంచి వాసనలు, బాగా దట్టంగా ఉన్నటువంటి వాసనలు ఆ నంద శిశువు యొక్క వక్షానికి తగులుతూ ఉన్నాయి. ఆ వస్తున్నటువంటివి ఏమిటి అంటే అవి కన్యవాయువులు. ఎందుకని కన్యవాయువులు అనడం? అప్పుడే ప్రారంభమైనవి కదా. ఎందుకంటే మార్గశిర మాసానికల్లా చింతా పండదు, ఉసిరి పండదు, కొంచెం పచ్చిగానే ఉంటాయి. అందువల్ల పండితేనేమో చింతలో పులుపుతో పాటు తీయదనం వస్తుంది, ఉసిరిలోనేమో వగరుతో పాటు తీయదనం వస్తుంది. ఇంకా తీయదనం రాకుండా పిందల్లాగానే ఉన్నాయి గనక చింతకాయలలో నుండి వచ్చేటటువంటి పుల్లదనం, ఉసిరిలో నుండి వచ్చేటటువంటి వగరుదనం, ఈ రెండు ఇంకా కన్నెలే, ఫలించలేదు, చిన్నవిగా ఉన్నాయి, పసి కందులు, పిందలు. వాటి వాసన ఆయన నంద శిశువు, ఆయన పసిపిల్లవాడండి, ఆ భావనలు వచ్చి ఆయన గుండెల్ని తాకి బాగా బడలిక కలిగిస్తూ ఉన్నాయి సుమా. అవి బడలిక తీర్చుకుంటున్నాయి. స్వామికి మాత్రం ఎలా ఉన్నదో మనం చెప్పడానికే వీల్లేదు. పులుపు తీపియు నియమై చిలిపి రుచులు చిలుకరించెను పండిన చింతతోట మార్గశీర్షాన చింతల నిర్గమించి చైత్రమున నెరవిరి సరులు నిల్చు. పులుపు తీపి రెండు ఒకదాంతో ఒకటి నెయ్యం చేసుకుంటూ ఉన్నట్టుగా చింత తోటల్లో నుంచి వస్తూ ఉన్నాయి. దీనికి అర్థం ఏమిటంటే చింతల నుండి దాటి మనం ఆ తరువాత చైత్రమాసంలో వచ్చేటటువంటి పండు కోసం ఎదురు చూడాలి. అంటే ఇటు వగరు గాని అటు పులుపు గాని ఈ కాలంలో మనం అనుభవించేస్తే చైత్రమాసానికల్లా మనకి ఫలం లభ్యమవుతుంది సుమా అని చెప్తున్నారు. మార్గశీర్షాన చింతల మలచు చవులు మధువు నెల పండును సిరిక మధురిమములు సవతులై స్వామి గొల్వ మత్సరము పూను చవులు రెండింటి గాలి ఆ స్వామి ఎరుగు.
మార్గశిర మాసంలో ఉండేటటువంటి ఆ చింతకాయల యొక్క పుల్లదనం, దాని మించి వచ్చేటటువంటి గాలి, అలాగే ఎప్పుడు పండుతుంది ఉసిరిగా? చైత్రమాసానికి పండుతుంది. ఆ చైత్రమాసంలో పండేటటువంటి ఉసిరి యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి వగరు, ఈ రెండూ కూడా ఆయనకి తెలుసు. ఆ రెండూ కూడా స్వామిని సేవించుకోవడానికి ఒకదానితో ఒకటి పోటీ పడుతూ సవతుల్లాగా వచ్చి బాగా వాళ్ళ మీద తమ యొక్క పోటీ పడుతూ ఉంటాయిట, తమ యొక్క ప్రేమని స్వామి మీద ప్రదర్శించటం కోసం. చింతతోపున ఉసిరిగ పుంతలోన గాలులకు నందసుతుడేట కందిపోవు, తీపితో పుల్పు చింతకు తీపితోడవగరును సిరికకును స్వామి బడలజేయు. చింతతోపుల్లో నుంచి వచ్చే ఆ తీపితో పాటు పులుపు ఉంటుంది, ఉసిరి తోటల్లో నుంచి వచ్చేటటువంటి వగరుతో తీపితో పాటు వగరు ఉంటుంది. ఆ తీపి వగరు అన్నవి స్వామిని కొంచెం అలిసిపోయేటట్టుగా చేస్తాయి. అయితే ఆయనకి ఏమన్నా పట్టిందా? అది ఏం లేదు. ఒక్క భూదేవి కడుపుననుద్భవించి ఎంత వింతల మార్పు చూపించు తరులు మార్గశీర్షానగలవాడే మధువు గ్రోలి కన్నుగీటడే శశి సూర్య కళలలోన. ఈ రెండు కూడా ఒక్క భూదేవి కడుపునే పుట్టాయి, కానీ ఎంత మార్పు ఉంది వాటి యొక్క రుచుల్లో. ఇదే జీవ వైవిధ్యం అన్నది. ఇక్కడ చింత ఉసిరి అనేవి చెట్లగా చెప్తూ ఉన్నా జీవులలో ఉండే లక్షణం. భక్తి పండిన తరువాత లేక సాధన పండిన తరువాత తీయగా ఉన్న మార్గం మాత్రం పుల్లగానో వగరుగానో ఉండక తప్పదు. దానిని అనుభవించిన తర్వాత తీయదనం కలిగిస్తూ ఉంటుంది. అయితే మధ్యలో మనకేమనిపిస్తుందంటే ఈ పుల్లదనం కానీ ఈ వగరు కానీ స్వామిని కష్టపెడతాయా అంటే ఎందుకు అంటే మార్గశిర మాసంలో ఉన్నటువంటి వాడే మధువుని గ్రోలగలడు. అంటే మధువు అంటే వసంత ఋతువు కూడా మధుమాసం అన్న పేరు. ఆగి చైత్ర వైశాఖాల్లో ఉండే తీయదనాన్ని స్వీకరించగలిగినటువంటి లక్షణం మార్గశిర మాసంలో సాధన చేస్తేనే లభ్యమవుతుంది. స్వామికి ఉన్నదే అది కదా లక్షణం. అయితే ఇవి స్వీకరిస్తూ ఆయన ఏం చేస్తాట? శశి సూర్య కళలలో ఆయన కన్ను గీటుతట. అంటే అంతా శృంగార భావమే. భగవంతుడు భూదేవి పట్ల లక్ష్మీదేవి పట్ల ఆయన కన్ను గీటినట్టుగా, అంటే కనుసైగ చేసినట్టుగా, కన్ను కొట్టినట్టుగా అనిపిస్తుంది. ఎందుకని? సూర్యుడు ఉన్నప్పుడు చంద్రుడు, చంద్రుడు ఉన్నప్పుడు సూర్యుడు ఉండడు. ఒకవేళ చంద్రుడు ఉన్నా పూర్తిగా తెరవబడి ఉండడు కదండి, కొద్ది కొద్దిగానే కనపడుతూ ఉంటుంది కదా. పూర్ణిమ నాడు పూర్తిగా కళ్ళు తెరిచిన అమావాస్యను మూసుకున్నట్టున్నా మధ్యలో కొద్ది కొద్దిగా కనపడుతున్నా ఎట్లా అనిపిస్తుంది? ఒక్క కంటితో సొగసుగా చూస్తున్నట్టే అనిపిస్తూ ఉంటుంది. చింత పులుపులు ఉసరిగ చిరుతవగరు బాలగోపాలునంటవు ఆ ప్రౌఢ శిశువునంటి అంటక గాలులై అల్లసోకు అతని వేణువు దెడిగాలి నలుగి నిలుచు.
చింతలో ఉన్న పుల్లదనం గాని ఉసిరిగలో ఉన్నటువంటి చిన్న వగరు గాని ఆయన్ని ఏమి అంటుకోవు. ఆయన ప్రౌఢమైన శిశువు, అంటే పిల్లవాడే, కానీ ఆ పిల్లతనంలో ఆ పసితనంలో ప్రౌఢత్వం ఉంది. అందువల్ల ఆయన అంటి అంటకుండా అలా పైకి వెళ్ళిపోయి ఎక్కడికెడతాయిట, ఆయన చేతిలో ఉన్నటువంటి వేణువులో వెళ్ళి ఆగిపోతాయి. అంటే పుల్లని గాలి కానీ వగరు గాలి కానీ వెళ్ళి అక్కడ చేరి మనకి కమ్మనైనటువంటి పాటలాగానే వినిపించడం జరుగుతుంది. పైన చెప్పింది జ్యోతిశాస్త్ర పరంగా ఆలోచించి చూసినట్టయితే ఎంత అద్భుతమైనటువంటి విశేషం. కన్నుగీటడే శశి సూర్య కళలలోన అనేటటువంటి మాట అద్భుతమైనటువంటిది. చింతలేటికి కల్పించే సృష్టిలోన స్వామి అని మది తలతురు జనులు పుడమి చింతలేకున్న తీపి రుచించదగుట వ్రతము నియమము దమమును పట్టవనుచు ఎరుగవలయును జీవుల సృష్టి యందు. అసలు చింతలు ఎందుకు కల్పించారు? చింత అనంగానేనే చింతకాయ అనే దాంతో పాటు చింత అన్నది కూడా వచ్చింది. అసలు ఆ చింతలో ఉన్నటువంటి పులుపు గాని ఉసిరిలో ఉన్నటువంటి వగరు గాని తన దాకా రావు అని స్వామి అనుకున్నప్పుడు వాటిని ఎందుకు సృష్టించాలి అంటే అవి జీవలక్షణాలు. అవి ఆయనకేమి సోకవని చెప్తున్నారు కదా, అయినా ఎందుకున్నాయి అంటే ప్రతి జీవికి తన తన లక్షణాలతో కూడినటువంటి భగవద్భక్తి ఉంటుంది. అటువంటి దాన్ని భగవంతుడికి సమర్పించినప్పుడు లేదా గురువు పట్ల మనకున్నటువంటి శ్రద్ధను ప్రదర్శించినప్పుడు అందులో ఉన్నటువంటి తీయనైన భక్తిని మాత్రమే వాళ్ళు స్వీకరిస్తారు తప్ప ఈ జీవలక్షణాలన్నింటినీ పట్టించుకోరు. ఇంకా ఏం చేస్తారంటే ఈ లక్షణాలు ఏవైతే ఉంటాయో వాటినే సాధనకి అనువైనటువంటి పరికరాలుగా పనిముట్లుగా వాళ్ళు మార్చి ఉద్ధరించి చిట్ట చివరి ఫలమైనటువంటి మాధుర్యాన్ని ఇస్తారు. ఈ సంగతిని గుర్తు చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. అంతేగాని చింతలు ఎందుకు సృష్టించాడు అనుకుంటే నిజమే, చింత లేకపోతే అంటే పులుపు లేకపోతే తీయదనం తాలూకు రుచి ఎట్లా తెలుస్తుంది? రాత్రి చీకటి ఉంటే కదా పగలు వెలుగు యొక్క విలువ తెలిసేది. అదేవిధంగా వ్రతం, నియమం, ఈ ఇంద్రియ దమం మొదలైనటువంటివన్నీ పట్టకపోయినట్టయితే, ఇవన్నీ మనం అనుసరించకపోయినట్టయితే ఫలితమైనటువంటి భగవద్ అనుగ్రహం అనే మాధుర్యాన్ని పొందడానికి వీలు కాదు. అందువల్ల వీటిని సృష్టించటం జరిగింది అని అర్థం చేసుకోవాల్సి ఉంది. మార్గశీర్షాన ఇరు సంజలర్గళముగా వేణుగానపు చలిగాలి వీచువేళ మంచుబొట్టులు మనసులై నించు భక్తి తరలి సేవించి వచ్చుటే తనువు ఫలము. అయినా ఇవన్నీ ఇన్ని రకాల ఆలోచనలు చేయడం కన్నా ఉన్న అవకాశాన్ని వినియోగించుకుంటే బాగుంటుంది కదా. ఎందుకంటే చర్చలు చేసేటటువంటి వారు అక్కడే ఆగిపోతారు, అనుభూతి పొందేటటువంటి వాళ్ళు ముందుకు సాగిపోవటం జరుగుతుంది. కనుక ఉదయం సాయంత్రం చల్లని గాలి ఎంత వేగంగా వీస్తూ ఉన్నా అదే వేణుగానంగా ప్రసరిస్తూ ఉన్నట్టు అనిపించి కాళ్ళకి సంకెళ్ళు వేసినట్టయి కాళ్ళు కదలవు. అంటే ఆ మాధుర్యంలో అక్కడ ఆగిపోవడం జరుగుతుంది.
అప్పుడు కరిగిన మనసే మంచు బొట్లల్లాగా కురుస్తూ భూమిని భక్తి అనే జలాలతో తడుపుతాయి. మనం కరిగిపోయినా పర్వాలేదు, శరీరం మిగిలి ఉంటుంది కదా. కరిగి మనసు కరిగిపోయిన తర్వాత మిగిలిన శరీరం ఉందే, దానికి భగవంతుని సేవించుకునేటటువంటి అదృష్టం లభిస్తుంది. అంటే మనసు అన్నది లేకుండా ఉండాలి. మనసుని భగవంతుడు కర్పించేసిన తర్వాత, మనోవ్యాపారాలు లేకపోయిన తర్వాత మిగిలేది భగవంతుని యొక్క అనుగ్రహాన్ని స్వీకరించగలిగిన స్థితి మాత్రమే ఉంటుంది. కనుక ఆ విధంగా నేను చెయ్యాలి. ఎందుకు? కర్తవ్యమే ఇంకా చేయవలసింది. తెలి తుషారపుటాణి ముత్తముల ముక్కు పుడకలలరించు విరులను పుణ్యసతులు చేరగల్గిరి పూజలో చిన్ని కృష్ణు పాద పంకజ సుకుమార పత్ర పదవీ. గుడికి నలుమూల తోటలో కులుకుచున్న పూల మొక్కల గుత్తులు పూల చెండ్లు తలలపై దాల్చి తెమ్మెర పులకలంది దొంగ చూపుల స్వామిని తొంగి చూచు. తండ్రి గుడి నుండి తోటకు తరలు వేళ తెమ్మెరల మేని మెలపులు తెలియనట్లు నిల్చి నిశ్చలముగ భక్తి నిండు వగల పూల గుత్తులనిచ్చిలో పొంగిపోవు. తండ్రి విష్ణు చిత్తుడు నిద్ర తరలు వేళ ఈ చిరుత విరి మొక్కలకేమి స్వేచ్ఛ చిగురుగాలికి నాట్యాలు చేసి స్వామి చూపులను గల్పి చూపుల చొక్కుచుండు. ఇక్కడ తండ్రి తోటలో ఉన్నటువంటి పూల మొక్కలు వాటిపైన ఉన్న పువ్వుల వర్ణన చేస్తున్నా ఇది తన మనసులో ఉన్నటువంటి భావాలని చెప్పుకుంటూ తన యొక్క భావలే భావనలే వాటికి ఆపాదించి చెప్తూ ఉంది. ఈ తెల్లని తుషారాలు అంటే మంచు బిందువులనే ముక్కు పుడకలు పెట్టుకున్నటువంటి పూలు అనే పుణ్య స్త్రీలు ఇప్పుడు భగవంతుని పాదపద్మాలకు చేరుకున్నారు. అంటే మంచు ముత్యం, మంచు బిందువు మంచి ముత్యంలాగా పూల మీద నిలిస్తే పువ్వేమో చక్కని ఇల్లాలులాగా ముత్తైదువులాగా అనిపించింది. ఎప్పుడైతే అలా ఉన్నదో భగవంతుడి పాదాలకు చేరుకుంది. ఎప్పుడూ కూడా రాత్రిపూట ఎక్కడైనా కృష్ణుడు కనపడతాడేమో అని చెప్పి పూల మొక్కలన్నీ ఆ మూల నుంచి ఈ మూల నుంచి చక్కగా ఏం చేస్తూ ఉంటాయట, పూల గుత్తులోనే పూల చెండ్లు ధరించి తొంగి చూస్తూ ఉంటాయట స్వామి కనపడతాడేమో అని. తండ్రి రాగానే గబగబా ఆ పులకాంకురాలు తెలియకుండా ఉండేటట్టుగా నిశ్చలంగా కదలకుండా నిలబడతాయట. అమ్మయ్య మమ్మల్ని కోస్తే బాగుండు అని సిద్ధంగా ఉంటాయట. ఎప్పుడైతే ఆయన పూలు కోస్తాడో సంతృప్తితో ఆనందపడిపోయి అయ్యా నా పూల గుత్తుల్ని తీసుకువెళ్ళాడు విష్ణు చిత్తుడు అని ఆనందపడిపోతూ ఉంటాయట. ఆయన నిద్రకి రాత్రిపూట వెళ్ళినప్పుడు వీటికి స్వేచ్ఛ, మొక్కలు చిరుగాలులకు నృత్యం చేస్తూ అలా తొంగి చూస్తూ ఉంటే ఒకవైపుకు తిరిగినప్పుడు ఎక్కడన్నా స్వామి యొక్క నేత్రాలు కనపడతాయేమో అనుకుని ఆ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి చాలా సొమ్మసిల్లిపోయి సోలిపోతూ ఆనందంగా తన్మయమైపోతూ ఉంటాయట. ఇది ప్రతిరోజు గుళ్ళో పూల మొక్కలు చేసేటటువంటి వ్యవహారం సుమా.
తండ్రి ఆ విధంగా జాగ్రత్తగా పెంచినటువంటి మొక్కలు పూలని తలల మీద ధరించి స్వామికి ఇస్తున్నాయే, నేను కూడా అదే పని చేస్తూ ఉన్నా. ఆ పూలనే నేను స్వీకరించి స్వామికి సమర్పణ చేయడం అనేటటువంటి పనిని చేస్తూ ఉన్నాను. ఏది ఏమైనా ఈ వ్రతములోన నిద్దుర ఎట్లు సున్నా తెల్లవారుడు జామయ్యే దిద్దుకొనుచు మనము కూడాను వ్రత నియమములు పూని రేయి స్మరించి పవలు దర్శింతమతని. చెలులని కదా నిద్ర లేపుతోంది, ఎట్లాగూ ఈ వ్రతంలో నిద్ర లేదు, ఎందుకంటే ఆయన నిద్ర పట్టదు మరి పట్టనీడు అని చెప్పింది కదా ముందే. కళ్ళల్లోకి కళ్ళు పెట్టి తొంగి చూస్తూ ఆయన ఉంటే నిద్ర ఎట్లా పడుతుంది? అందువల్ల ఎలాగో నిద్ర లేనప్పుడు ఏం చేద్దాం, తెల్లవారే జామైపోయింది కదా, లేద్దాం, మనం కూడా వ్రత నియమాలు పూని రాత్రంతా స్మరించాం కదా స్వామిని, పగలు దర్శించుకుందాం. సఖియలారా, ధనుర్మాస సద్వ్రతంబు రేల బట్టి నేలబడి నిద్రింపవలయు, నిద్రపోయిన చెలులెల్ల నిద్రపోని వారు స్మరించి పాడవలయు, స్వామిని పాడవలయు. ఈ వ్రతంలో కొన్ని నియమాలు చెప్తున్నానంది. గోదాదేవి చెప్పినటువంటి నియమాలు పాసురాల్లో కూడా కొన్ని ఉన్నాయి. రెండవ రోజే ఆవిడ చాలా నియమాలు చెప్తుంది. కళ్ళ కాటికి పెట్టుకోము, పాలు పెరుగు నెయ్యి మొదలైనటువంటి తినము, పూలు తలలో ధరించము, పెద్దలు చెప్పిన మాట వింటాము, వాళ్ళు వెళ్ళిన దారిలో పెడతాము, వారు చెప్పినటువంటి దారిలో పెడతామే తప్ప నోటితో ఎవరిని చెడు మాటలు మాట్లాడము, పైగా మేము ఉజ్జీవనం చేస్తాము అని కొన్ని నియమాలు చెప్పుకుంది పాసురంలో. దాన్ని ఇక్కడ చెప్తున్నారు. దానికి కొసమెరుపుగా అసలు రాత్రి నిద్రపోకూడదు, స్వామిని గురించి పాడుకోవాలి. ఎవరైనా ఒకవేళ నిద్రకి ఆగలేక పడుకుంటే ఒట్టి నేల మీద పడుకోవాలి గాని సుఖంగా నిద్రకి హాయి కలిగించేటటువంటి మెత్తని పరుపుల మీద పడుకోకూడదు సుమా. స్వామికై విరహం పడి నా మనసు నిద్రతో తను వర్పించి నిలచు వేళ నిశ్చలత భంగమనరింపనీకుడు ఎవరిన్ పరవశింపుడు మనసులో స్వామి యందు. నేను రాత్రంతా ఆయన్ని చూడకుండా ఉన్నప్పుడు ఇంకా ఆయన్ని పగలు కూడా రూపాన్ని విగ్రహాన్ని చూస్తున్నా కానీ ఆయనలో పూర్తిగా కలిసిపోలేదు కదా. అందువల్ల విరహం కలిగి ఆ విరహంతో నా శరీరాన్ని, నిద్రని, మనసుని అన్నింటినీ అర్పించి నిలిచిపోతూ ఒక్కొక్కసారి నిశ్చలంగా ఉండిపోతాను. బాహ్య స్ఫురణ ఉండదు. అటువంటి సమయంలో ఎవరైనా వచ్చి నన్ను నా ఏకాంత స్థితిని, తన్మయ స్థితిని భంగం చెయ్యకుండా చూడవలసినటువంటి బాధ్యత మీది. మీరు కూడా స్వామిలో మీ మనసు నిలబెట్టి, అంటే స్థిరంగా ఉండేటట్టుగా చేసి పరవశించుకోండి. నీరు కన్నుల బొట్టులై నిశ్చలముగా నిలిచి నే సొక్కిపోయెడు మెలకువందు చూచి తుడువంగ బోకుడు అశ్రువులు జాలి స్వామి కర్పించు కన్నీరు స్వామితుడు. అది తన్మయ స్థితిలో నేను అలా ఉంటే, అప్పుడప్పుడు మెలకువ ఉన్న స్థితిలో కూడా నేను అలా నిశ్చలంగా ఉంటాను. ఆనందంతో నా కంటి వెంట నీరు కారుతూ ఉంటుంది. ఆనందమో విరహమో అప్పుడు మీరు నా కళ్ళ నీళ్లు తుడవద్దు సుమా, ఆ నీళ్లు నేను స్వామి కోసం ఇచ్చాను, ఆ ఇచ్చినటువంటి నీటిని మీరు తుడవద్దు, ఆయనకి ఇచ్చిన నీళ్లు ఆయన తుడుచుకుంటాడు, ఏమన్నా చేయని. ఇప్పుడు పత్రం పుష్పం ఫలం తోయమన్న చోట తోయమంటే ఈ కన్నీరే. విరుల జడ తోడ మనసును వెదకు కనులు తనువు నిదురయు స్వామిపై నునిచి మరచి గర్భగుడిలోన నేనున్న కాలమందు నాకెరిగింపవలే తండ్రి రాక మీరు. తల నిండా పూలు పెట్టుకుని ఆ చక్కగా మనస్సుని పూర్తిగా ఆయన మీద కేంద్రీకరించి శరీరాన్ని నిద్రని కూడా ఆయనకే ఇచ్చేసి నే తన్మయ స్థితిలో గుడిలో ఉన్నప్పుడు తండ్రి గారు వస్తుంటే మాత్రం నాకు తెలియ చెప్పవలసి ఉంటుంది. మీరు నా సేవలో నిలిచి మెలగవలయు రేయి పవలును తండ్రికి రీతి భక్తి తప్పుతోచునో కఠినత దాల్చునేమో తండ్రి మనమున నేనేమో తాళనైతి. ఎందుకు ఈ విధంగా తండ్రి గారి రాక నాకు తెలియచెప్పాలి అంటే మీరెప్పుడూ నా సేవలో ఉండి తండ్రి వచ్చినప్పుడు తెలియజెప్తే బాగుంటుంది. కారణం ఏమిటి? నేను ఈ రకమైనటువంటి భక్తి కలిగి ఉన్నాను అంటే తండ్రి గారికి నచ్చుతుందో నచ్చదో, మనసులో కోపం వస్తుందేమో, ఆ ఆయన మనసు నొచ్చుకుంటుందేమో ఏమో, ఎందుకైనా మంచిది ఆయనకి ఈ సంగతి తెలియకుండా ఉండేట్టు మీరు నా సేవలోనే ఉండండి. రేల నా బాధ చూడ తండ్రికి మనసు కష్టపడునని ఒక వంక కనలుచుంటి మనసు గుడి వైపు పరుగులెత్తును సతంబు తనువుగొని పోవ పదములు తత్తరించు. రాత్రిపూట నేను ఇలా బాధపడుతూ ఉంటే మా తండ్రి గారికి తెలిస్తే బాధపడ ఆయన కష్టపడతారని కొంచెం మనసులో ఇబ్బందిగా ఉన్నా ఏం చేయను, నా మనసు ఎప్పుడూ గుడి దగ్గరికి వెళ్ళాలని తొందరపడుతూ ఉంటుంది. కాళ్ళేమో నిలవవు, తొందరపాటుతో తత్తరపడుతూ ముందుకు వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం, కాలు నిలవదు అంటామే, అలా ఉంది నా పరిస్థితి. ఇంత చెలగాటమై స్వామి ఏడిపించు మేని పులకలు కన్నీరు ధ్యానమగ్నమైన మనసును మేల్కాంచి మరచురేలు తల్లిదండ్రి పసిగట్ట తప్పుతోచు. ఎందుకు నన్ను ఇలా చెలగాటమై ఏడిపిస్తున్నాడు? చెలగాటం అంటే కోపంతో కాదు, అలా పరిహాసంగా చేసేటటువంటిది. అలా ఎందుకు ఏడిపిస్తున్నాడు ఈయన? నా శరీరంలో ఈ నిరంతరం వచ్చే పులకరింతలు, కన్నీరు, దాంతో పాటుగా మనసు నిమగ్నమైపోవడం, రాత్రంతా మేలుకు ఉండడం, ఇవన్నీ నా తల్లి తండ్రి చూస్తే తప్పు పడతారో ఏమో. ఆడపిల్ల ఇలా ఉందంటే ఏ తల్లికి ఏ తండ్రికి బాధ కలగదండి, ఎందుకు ఇట్లా ఉంది అని పాపం తల్లిదండ్రుల యొక్క భావనని కూడా తలుచుకుంటోంది ఈవిడ. వేకువని లేచి పసపాడి విరులు తురిమి కోవెలను భక్తులెవ్వరూ కూడనప్పుడే ఒంటరిగా చీకటుల మాటు నొక్క మారు స్వామి కౌగలింతును రెండు పడతులారా. మనం తొందరగా లేచి పసపాడి స్నానం అంటే పసుపుతో చేస్తేనే ముత్తైదువులకి స్నానం కనుక పసుపుతో స్నానం చేసి తలలో పూలు పెట్టుకుని చక్కగా అప్పటికి గుడికెవ్వరూ రాకముందే వెళ్ళి చీకట్లో ఒంటరిగా ఒక్కసారి గట్టిగా స్వామిని కౌగిలించుకుంటా. ఈ ఒంటరి అన్న పదం తరచుగా వాడుతుంది. ఏకాంత భక్తి అంటే స్వామిని కౌగిలించుకోవాలనేటటువంటి భౌతికంగా స్పృశించాలన్న భావన కలిగింది. స్వామి దాల్చిన దండలే వక్షమందు నిలుపుకొందును, స్వామి మన్నించి వదులు భోగమున రెండు మెతుకులు మురిసి తిందు, తండ్రికి దీక్ష తెలుపక దాచవల. నేనేం చేస్తాను? పూలు పెట్టుకుంది, మేము పూలు పెట్టుకోమని వ్రతం పెట్టుకున్నారు కదా, మరి ఈవిడ పూలు ధరించింది ఏమిటి అంటే స్వామికి అలంకరించి తీసిన నిర్మాల్యాన్ని నా గుండెల మీద పెట్టుకుంటా. ఎందుకంటే స్వామిని స్పృశించిన పూలు నా గుండెల మీద ఉంటే స్వామి నా గుండెల మీద ఉన్నట్టు ఉంటుంది కదా, ఆయన స్పర్శ నాకు కలుగుతుంది. అంతేకాదు స్వామికి అర్పించినటువంటి భోగంలో రెండు మెతుకులు తింటాను అంతే, ఇంకా మరేమి నేను ఇహ ఆహారం స్వీకరించను. భగవత్ ప్రసాదం తీసుకుంటే ఉండే బలం భౌతికమైనటువంటి పదార్థం ఎంత తీసుకుంటే ఉంటుందండి? ఆ ప్రసాదం మాత్రమే స్వీకరిస్తానంది. ఎందుకంటే ప్రసాదంలో భగవంతుని అనుగ్రహం సమ్మిళితమై ఉంటుంది. స్వామి అన్నము స్నానము స్వామి నాకు, తల్లిదండ్రి చెలికాడు తానే ఇంకా, ప్రియునితో పోవు చెలియకు ప్రీతి ఎగుని పుట్టినింట తానెంతటి భోగమైనా. ఇక నుంచి నాకు అన్నం స్నానం అన్నీ కూడా స్వామి. అంటే ఈవిడ చేసే స్నానం ఏమిటి? చెల్లుల్ని స్నానానికి రమ్మని చెప్పేది భగవద్భక్తి అనేటటువంటి జ్ఞాన స్నానం చెయ్యమంటుంది. అభిషేకం అనేది ఒకటి ఉంటుంది. మనం మామూలుగా చేసేటటువంటి స్నానం మలాపకర్షణ స్నానం, అంటే ఒంటి మీద ఉన్నటువంటి చెమట మకిలిపోతుంది. తర్వాత నదుల్లో చేసేటప్పుడు మనం అఘమర్షణ స్నానం చేస్తాం, మనసు కొంటినటువంటి పాపం పోవడం అనే స్నానం. కానీ ఇక్కడ చేస్తున్నది జ్ఞాన స్నానం. ఒళ్ళంతా జ్ఞానం కలుగుతూ అజ్ఞానం తొలగేటటువంటిది. అందువల్ల నా జ్ఞానం అంటే ఏమిటి? భగవత్ సంబంధమైన జ్ఞానం మాత్రమే జ్ఞానం. ఆహారం భగవంతుని అనుగ్రహం ప్రసాదం మాత్రమే ఆహారం. కనుక అన్నము పానము కూడా నాకు స్నానము అన్నీ స్వామి. ఇంకా తల్లి తండ్రి చెలికాడు కూడా తానే. భర్త ఏడుగడ కదా, భౌతికంగా లౌకికంగా ఉన్నప్పుడే భర్తని ఏడుగడ అన్నప్పుడు ప్రాణాధిపతి అయినటువంటి స్వామి అంతకన్నా ఎంత అవుతాడు? తల్లి తండ్రి సఖుడు ఇంకా సమస్తం ఆయనే. ఎందుకో తెలుసా? మరి తల్లి తండ్రి సంగతి ఏం చేశామని అడుగుతామేమో. ప్రియునితో పోవు చెలియకు ప్రీతి ఎగుని పుట్టినింట తానెంతటి భోగమైనా. తనకి ఇష్టుడైనటువంటి భర్తతో కాపురానికి వెళ్ళే ఆడపిల్లకి పుట్టింట్లో ఉన్న భోగాలు కనపడతాయా? ఎంత భోగం ఉన్నా పనికిరాదు. ఈ భౌతికమైనటువంటి జీవితం అంతా మనకు, ఈ భూమంతా కూడా పుట్టిల్లైతే మనం చేరుకోవలసినటువంటి పరమధామం ఏదైతే ఉందో పరంధాముని స్థానం, అది మనకి ప్రియ నివాస స్థానం. అక్కడికి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఉన్న సంపదలు భోగాలు ఇవన్నీ మనకి ఇష్టంగా ఉంటాయా? ఉండవు కదా. అనుచుమది సొక్కి విష్ణు చిత్తుని తనూజ గడపు రెండవ వేకువ కామితములు కామితము తీర్చి భక్తుల నోముగాక వరధనుర్మాస రసభావ బంధురములు.
అంటూ మనసులో చాలా తృప్తిగా ఆనందంగా ఆనందపడుతూ సోలిపోతూ తన్మయమైపోయినటువంటి విష్ణుచిత్తుని కుమార్తె అయినటువంటి గోదాదేవి గడిపినటువంటి రెండవ నాటి రాత్రి భక్తుల కోరికలన్నీ తీర్చుగాక అని మనకు ఆశంసనని తెలియచెప్తున్నారు గురువుగారు. ఎక్కిరాల కులాంబోధి విధుమానంద రూపిణం అనంతార్యతనూజాతం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణమాచార్యమనంతపుత్రం సత్సాధుమిత్రం కరుణార్ద్రనేత్రం గురుం గురూణాం పితరం పితॄణాం అనన్యశేష శరణం ప్రపద్యే అనన్యశేష శరణం ప్రపద్యే అనన్యశేష శరణం ప్రపద్యే. స్వస్తి.